Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే హెల్తీగా గోంగూర పప్పును చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. పప్పు చేసుకోవడం కోసం అయితే కుక్కర్ తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ నిండా కందిపప్పు తీసుకోవాలండి. ఈ కందిపప్పు అయితే దాదాపుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇప్పుడు కందిపప్పుని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకొని ఇప్పుడు అందులో ముందుగానే ఒలిచి పెట్టుకున్న గోంగూరని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గోంగూర అయితే ఒక పెద్ద కట్ట గోంగూర అండి. నేను తీసుకున్న కందిపప్పులోకి ఈ గోంగూర అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో మీ కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా కొన్ని కొన్ని కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి కదా, దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఒక రెండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులో కొద్దిగా కల్లుప్పు అలాగే పసుపు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకోండి. నీళ్ళు మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, మనం వేసుకున్నవన్నీ మునిగితే సరిపోతుందన్నమాట. కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ రానిచ్చుకోండి. మీ కందిపప్పు ఎన్ని విజిల్స్ ఉడుకుతాయో అన్ని విజిల్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసేసి ఫస్ట్ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా గోంగూరని, పచ్చిమిరపకాయలు ఇంకా టమాటాలని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు, గోంగూర, టమాటాని అయితే పప్పు గుత్తితో మెత్తగా ఎనిపేసేయండి. ఇలా ఎనుపుకోవటం వల్ల పచ్చిమిరపకాయలు అనేవి బాగా మెదిగిపోతాయండి. మనం డైరెక్ట్గా పప్పులోనే ఎనిపామంటే పచ్చిమిరపకాయలు గోంగూర సరిగ్గా మెదగవండి. కాబట్టి ఇలా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని మెత్తగా ఎనిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పులో ఉండే నీళ్లను సపరేట్గా చేసేసుకొని పప్పును కూడా పప్పు గుత్తితో మెత్తగా ఎనిపేసేయండి. మరీ మెత్తగా గంధంలాగా ఎనిపేసేయకుండా కొద్దిగా పలుకుండేలాగా ఎనుపుకోండి. గోంగూర పప్పుని అలా చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పుని మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ఎనిపి పెట్టుకున్న గోంగూర పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసేసుకొని పప్పులో బాగా మిక్స్ చేసేయండి.
ఇప్పుడు మనం ముందు గోంగూర ఎనుపుకున్నాం కదా, ఆ గిన్నెలో అయితే మనం పప్పు ఉడకబెట్టుకున్నప్పుడు కొద్దిగా నీళ్లు సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళను వేసేసుకొని గిన్నెను నీట్గా క్లీన్ చేసేసుకొని వేసి పప్పును మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక వెడల్పుగా ఉండే గిన్నె కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో తాలింపు గింజలు వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని వాటిని కొద్దిగా చిటపటలాడనివ్వండి. ఇవి బాగా ఫ్రై అయితేనే పప్పు తినేటప్పుడు అవి మధ్య మధ్యలో తగులుతూ నోటికి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకోండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక పది నుంచి పదహైదు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా క్రష్ చేసుకొని వెల్లుల్లి వేసుకోవటం వల్ల పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులోనే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపునైతే బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇక్కడ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా రెడ్ కలర్లోకి తిరగాలండి. అలా ఫ్రై అయితేనే పప్పు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత పప్పును అందులో వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఆ తాలింపు మొత్తం పప్పులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అడ్జస్ట్ చేసుకున్నారంటే సరిపోతుందండి. సాల్ట్ వేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఈ పప్పును వేడి వేడి అన్నంలో కొద్దిగా పప్పు వేసుకొని అలాగే కొద్దిగా నిమ్మకాయ ఊరగాయ కానీ మామిడికాయ ఊరగాయ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.